శ్రీకాకుళం జిల్లా బొబ్బిలి మండలం Penta ZP high school head master Ramana తన వినూత్న శైలి ద్వారా విద్యార్థులను క్రమశిక్షణ పాటించాలని ప్రయత్నించారు. ఉదయం ప్రార్థన సమయంలో పాఠశాలలో అప్రమత్తంగా ఉండాలని చెప్పిన హెచ్ఎం కొందరు విద్యార్థులు ఆచరణలో లేకపోవడంతో తాను ఏం చేయలేమన్న ఆవేదన వ్యక్తం చేశారు. మేము కొట్టలేము, తిట్టలేము, ఏమీ చేయలేము, మీ దగ్గర చేతకాని వారిలా చేతులు కట్టుకొని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు అంటూ తండ్రిలా గురువులా పిల్లలను మార్చే ప్రయత్నంలో భాగంగా విద్యార్థుల ముందు సాష్టాంగ నమస్కారం చేసి గుంజీలు తీశారు. మా వంతుగా మేం ప్రయత్నిస్తున్నాం, మీ పిల్లల్ని మీరు క్రమశిక్షణలో పెట్టకపోతే పాఠశాలకు పంపడం వృధా అని హెచ్ఎం రమణ తన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటన వీడియో రూపంలో నెట్టింట వైరల్ గా మారింది. కొందరు ఆయన విధానం సరైనదే అంటుంటే మరికొందరు విద్యార్థుల ముందు హెచ్ఎం ఇలా చేయడం అవసరమా అనే దానిపై చర్చిస్తున్నారు.
మేము కొట్టలేము, తిట్టలేము, ఏమీ చేయలేము. మీ దగ్గర చేతగానంలో చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు. అంటే ఇంత చదువు చెప్తున్నా కూడా ఒకటిలో ప్రవర్తనలో మార్పు లేదు, ఒక చదువులో మార్పు లేదు, ఒక రైటింగ్ స్కిల్ లేదు, రీడింగ్ స్కిల్ లేదు. అసలు ఏంటి ప్రాబ్లం? మీదా మాదా? మాదేనా? మాదైతే చెప్పండి, మీ అందరికీ చిన్న దండం పెట్టేసి పడుకుని పెట్టి పెట్టేస్తాను. మరి మీ అందరు కూడా మీ అందరికి దండం పెట్టేసి వదిలేస్తాను. లేదంటే ఇలా నేను తీసుకుంటాను. మరి ఎందుకు గుంజీలు అయినా మీకు అందరికి కూడా మీ నేనే పనిష్మెంట్ వేస్తాను. తీసుకుంటాను. చెప్పండి. అక్కర్లే.